పని చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నాం, బద్ధకంగా ఉంది, కొంచెం సేపటికే అలసిపోతున్నాం అనుకుంటాం కానీ చాలా కుడదామని రేపు కుడదాంలే, ఇక ఎన్నాళ్ళు కుడదాం, తర్వాత చూసుకుందాంలే, ఇలా ఆలోచించే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలామందికి ఫేస్ చేసేటువంటి ప్రాబ్లము, పని ఉంటుంది కానీ బద్ధకంగా ఉండి పని లే పని చేయలేకపోవడం, పని చెయ్యాలని ఉన్నా చేయలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లంగా ఒక సమస్యగా అని ఎక్కువ రోజులు ఆలోచిస్తున్న వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ నేను బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తూ మీకు ఈ టాపిక్ అయితే మీకు నాకు తెలిసిన అనుభవాలు, నేను కొన్ని చూసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఎక్స్పెరిమెంట్ అని ఎందుకు చెప్తున్నానంటే, యాక్టివ్గా పని చేసినన్ని రోజులు చేశాను, మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత చూసిన మార్పులు, అవి మనం తీసుకునేటువంటి ఫుడ్ కానీ లేకపోతే ఈ వేటేటికి రిలేటెడ్గా ఉండి ఈ మొత్తం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి నా అనుభవంతో మీతో షేర్ చేస్తున్నాను. నేను కూడా ఫాలో అవుతూ మీతో షేర్ చేస్తేనే ఉపయోగకరంగా ఉంటుంది వీడియో. సరే, అసలు ప్రాబ్లం ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేయాలని ఉంది కానీ బద్ధకంగా ఉంది. ఇలాంటివి ఎలా సొల్యూషన్ కావాలి అని వెతుకుతున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక మాకు అట్లాంటి అవసరం లేదు, ఏదో అలా కాలం గడిపేస్తున్నాము, పర్వాలేదు, ఇన్కమ్ మేము సంపాదించి ఇంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదు, మా హస్బెండ్ సంపాదిస్తారు అనే వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడదు. మీకు చేయాలని తపన ఉంది కానీ ఒక కన్ఫ్యూజ్ మైండ్లో అయితే మీరు లైఫ్ లీడ్ చేస్తుంటే ఎవరో ఒకరు వీడియో చూసి మీరు ఒక మోటివేషన్ తీసుకొని మీకు సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటే మాత్రం ఈ వీడియో చూడండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కువ మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దానివల్ల ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది, మనం ఎక్కువ వీడియోస్ చేయడానికి అవుతుందన్నమాట ఎంకరేజ్మెంట్గా. సరే, ఎక్కువ బ్లౌజులు కుడదాం అనుకుంటున్నా కానీ కుట్టలేకపోతున్నా, బద్ధకంగా ఉంది, వారం అంతా చేస్తూ ఉన్నాం. ఓకే, ఆదివారం రెస్ట్ తీసుకుందాం, ఆదివారం తర్వాత సోమవారం స్టార్ట్ అయితే కస్టమర్కి ఇంకా రెండు రోజులు చెప్దాం, తర్వాత చేద్దాం, ఎక్కడికి పోతుందిలే అని ఇలాంటి మైండ్ సెట్లో ఆలోచిస్తూ మనం రోజులు గడిపేస్తూ ఉంటే కనుక అదే కంటిన్యూ అయితే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ బద్ధకం. ఆ బద్ధకం ఎలా వస్తుంది, ఎట్నుంచి వచ్చింది అన్నది మీకు మీరుగా మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీరు ఎలా గడుపుతున్నారన్నది ఆలోచించుకోండి. ఇక అలాగే ఏదైనా పని ఒకటి మీకు ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, దాని నుంచి మీరు సొల్యూషన్ ఆలోచించేటప్పుడు ట్వంటీ వన్ డేస్ ఒక లైఫ్ స్టైల్ కనుక మీరు లీడ్ చేస్తే అది మీకు ఒక హ్యాబిట్ లాగా అలవాటు అయిపోతుంది. తర్వాత మీకు అదే దారి పడుతుందనమాట. ఆ twenty one days life lead చేయడానికి మీరు ముందుగా మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటన్నది ఒక్కసారి సరిచూసుకోండి. ఏం చేద్దాంలే, కుట్టి కుట్టి ఇన్ని రోజులు చేశాం కదా, ఇంకెంతకాలం చేస్తాం, పలానా వాళ్ళు చేయలేదు అయినా వాళ్ళు బాగున్నారు కదా, ఇక పలానా వాళ్ళు అంటే ఒకరితో పోల్చుకోవడం, ఒకరు ఎక్కువగా చేశారు, వాళ్ళు ఆరోగ్యం పో పోగొట్టుకున్నారు కానీ ఇంకేం మిగల్చగలిగారు, వాళ్ళు ఏం చేయగలిగారు, ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడదు. ఇన్ కేస్ చూశాక ఒపీనియన్ మార్చుకోవాలి, మాకు బాగా ఒక నిర్ణయానికి వచ్చామంటే మాత్రం కమెంట్ చేయండి. సరే, ఎంత మనం వర్క్ చేస్తున్నా కానీ మనం ఎక్కువ ఎనర్జీ ఎక్కడ ఖర్చు పెడుతున్నాం అన్నది మనం ఆలోచించాలి. స్టిచ్చింగ్ అంటే మీకు ఎన్నోసార్లు నేను చెప్పడమే కాదు, మీ అందరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా అనుభవమే. మనం మెంటల్గా ఎక్కువ స్ట్రెయిన్ ఉంటుంది, శారీరకంగా తక్కువ ఉంటుందన్నమాట. అంటే శారీరకంగా బా మనం కస్ అలసిపోవడం తక్కువ, మెంటల్గా అలసిపోవడం ఎక్కువ. అలా ఎక్కడ మనం మెంటల్గా అలసిపోతున్నాము, మనం ఇంట్లో ఉన్నటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువ టైం ఆలోచిస్తున్నామా, లేకపోతే గతం గురించి ప్రతిసారి అదే తలుచుకొని మనం బాధపడుతున్నామా, లేకపోతే ఫ్యూచర్ గురించి భయంగా ఉంటున్నామా, ఈ ఇలాంటి డెసిషన్స్ ఏమున్నాయి అన్నది ముందు మనల్ని మనం ఎనాల్ ఎనలైజ్ చేసుకోవాలి, అంటే గుర్తించాలన్నమాట. అలా గుర్తించినప్పుడు మాత్రమే మనం సొల్యూషన్లోకి రాగలము. ఒక సొల్యూషన్ తీసుకున్నాక దాని మీద స్టిక్ ఆన్ అవ్వగలం. గతంలో బాధపడి ఉండొచ్చు, లేదా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, లేదు అప్పుడు లేవు ప్రజెంట్ వచ్చి ఉండొచ్చు. వీటన్నింటిని దాటడానికి మెంటల్గా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. గతం గురించి ఆలోచన, ఫ్యూచర్ గురించి భయం. ఇది కాకుండా ప్రజెంట్ ప్రజెంట్ మనం ఏం చేయగలము, ఈ సంవత్సరం అంతా జరిగిన ఈ సంవత్సరం అంతా ఇలా ప్లాన్ చేద్దాం, ఈ మూడు నెలలు ఇలా ప్లాన్ చేద్దాం, ఈ నెల రోజులు ఇలా ప్లాన్ చేద్దాం అని కాకుండా ఈ రోజుకి మనం ఏ ఎలా ప్లాన్ చేసుకొని ఈ రోజు మొత్తాన్ని మనం ఆ డేని ఎంత ప్రొడక్టివ్గా వాడుకున్నామన్నది మనం ఆలోచించుకుంటే కనుక మనకి ఒకరోజు ప్రొడక్టివ్గా మనం పూర్తిగా అది స్టిచ్చింగ్ చేసామా, నువ్వు మంచి హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేసావా అన్నది నువ్వు ఆ రోజు మొత్తంలో సాయంత్రానికి గనక నువ్వు ఒక కం డెసిషన్కి వస్తే అది ప్రొడక్టివ్గా నువ్వు ఆ రోజుని ఉపయోగించుకున్నట్లయితే నెక్స్ట్ డేకి ఆ రోజే నీకు రీఛార్జ్ అయ్యి నెక్స్ట్ డేకి నీకు మోటివేషన్ వస్తుంది. మీరు ఎగ్జాంపుల్ మీరు గమనించండి, ఒక రోజు మనం ప్లాన్ చేస్తాం, ఈరోజు ఐదారు బ్లౌజులు స్టిచ్ చేద్దామని, కానీ ఆ రోజు రెండే బ్లౌజులు అయిపోతాయి. నెక్స్ట్ డే ఏమనిపిస్తుంది, అరే నిన్న రెండే స్టిచ్ చేశానే రెండే స్టిచ్ చేశానే, వంట చేస్తున్నా అదే గుర్తొస్తుంది, ఇక ఏ పని చేస్తున్నా కానీ అదొక గిల్ట్ ఫీల్ అనమాట, నేను చేయలేకపోయాను, నేను చేయలేక. అలా కాకుండా ఆ రెండే కుట్టగలిగాను, ఆ మిగిలిన టైంని నేను అసలు ఎక్కడెక్కడ వేస్ట్ చేశాను, మొహమాటానికి ఎక్కడికైనా బయటికి వెళ్ళి వేస్ట్ చేశానా లేకపోతే ఏంటన్నది మీకు మీరు ఆలోచించుకోండి.
లేదా ఆలోచిస్తూ ఎక్కువ టైం స్పెండ్ చేస్తా నేను సొల్యూషన్కి రాలేకపోతున్నానా అన్నది మనకి మనం ఆలోచించుకోవాలి. ఇక అతిగా ఆలోచించడం వల్ల చాలా అలసిపోతాము. ఇక అందులో నుంచి బయటపడడానికి మనం ప్రతి ఒక్కరికి ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్ టైమే. అది ఒక సీఎంకైనా అలాగే అసలు ఏమీ లేని పేదవాడికైనా ఎవరికైనా ఇరవై నాలుగు గంటలు. ఆ ఇరవై నాలుగు గంటల్లో మనం ఎంత యాక్టివ్గా ఉంటున్నామన్నది ముందు ఆలోచించుకోవాలి. అలా యాక్టివ్గా లేము అని అంటే ఫస్ట్ మనకి ఎక్కడో ఒక చిన్న హెల్త్ ప్రాబ్లమ్ సింటమ్ వస్తుంది, లేకపోతే పర్సనల్గా మెంటల్ టెన్షన్స్, మనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా గుర్తొస్తున్నాయి. వాటి నుంచి ఎలా డైవర్ట్ అవ్వాలన్నది ఆలోచించుకోవాలి. కానీ రోజుల తరబడి వాటి గురించి ఆలోచిస్తుంటే ఇటు వర్క్ చేయలేము, అటు దాని గురించి సొల్యూషను దొరకదు. సొల్యూషన్ దొరికేంత వరకు ఆలోచించడం కరెక్టే. కొన్ని ఉంటాయి లైఫ్ లాంగ్ మనం వెతుకుతూ ఉన్నా కానీ వాటికి సొల్యూషన్ దొరకవన్నమాట. అవి ఇక టైమే, అంటే మనం అంటాం కదా ఏ టైంకి ఏం జరగాలో అది జరగాల్సిందే అని. అలా ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయడం తప్ప ఇక వాటి గురించి ఎక్కువగా ఆలోచించి ఎనర్జీ పాడు చేసుకొని మనకున్న పనిని మనం క్వాలిటీగా చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా మనం అందులోకి మనం ఎడిక్ట్ అయినట్లే అనమాట. ఇక అలా కాకుండా ఎక్కువ మనం చేయాల్సిన అవసరం లేదు, నేను వెల్ సెటిల్డ్ అని ఆలోచించే వాళ్ళు, అలాంటి వాళ్ళకి మనకి మోటివేషనే అవసరం లేదు. కానీ అలా కాకుండా మీరు ఒక ఫ్యామిలీకి మీరు హెల్ప్ అవ్వాలి. లేదు ఫ్యామ్ ఫ్యామిలీ మీకు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, ఇది నా ధర్మం, నేను చెయ్యాలి ఇంకంతే అని ఒక ధర్మ మార్గంలో మీరు ఆలోచించాలి అంటే మాత్రం మీరు ఒక ప్లానింగ్ అనేది తప్పకుండా కావాలి. ఓకే, అలాగే మనకి ఎలా వస్తుందో ఎలా పోతుందో, ఉదయం నుంచి మనం ఎనర్జీ ఎలా ఖర్చు పెడుతున్నాము అన్నది మనకి మనం ఆలోచించుకోవాలి. ఇక అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం యాక్టివ్గా ఉండడానికి మనకి ఏమేమి హెల్ప్ అవుతాయి, మనం మిషన్ మీద కూర్చునే పొజిషన్ని బట్టి కూడా మనకి యాక్టివ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే మనకి వెన్నెముక వెన్నె వెన్నుపూస స్ట్రైట్గా ఉంచుకుంటూ మనం వర్క్ చేయడం, లేదా మనం వెన్నెముక ఉంచి అంటే ఏదో రిలాక్స్గా వర్క్ చేయడం అన్న దాన్ని బట్టి మన పొజిషన్ని బట్టి కూడా మనకి యాక్టివ్నెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి పని చెయ్యాలనే కసి వేరు, కోరిక వేరు. కోరిక అనంటే కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఏమనంటే ఓకే మనం ఇలాగా రెండు మూడు బ్లౌజులు కుడుతూ ఉండడమే, ఎప్పుడెప్పుడు బోటిక్ స్టార్ట్ చేద్దామా, లేదా టైలరింగ్ షాప్ స్టార్ట్ చేద్దామా, చేయలేకపోయానే చెయ్యాలి అని ఎక్కువ మన ప్లానింగ్లోనే ఉంటున్నామా, అసలు ఆ ప్లాన్ని మనం అమలు చేయడానికి అట్లీస్ట్ రెండు బ్లౌజులు కుట్టే వాళ్ళు మూడు బ్లౌజుల దగ్గరకు వస్తున్నామా, లేకపోతే మనకు బడ్జెట్ ప్రాబ్లం లేకపోతే మనం అలా ప్లాన్ చేయగలుగుతున్నానా, నాకు అలా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందా, ఇవన్నీ ఆలోచించి అమలు చేయగలుగుతున్నామా అన్నది ఇంపార్టెంట్ అనమాట. ఇక అలాగే ఇంకొకటి కోరిక అన్నాను కదా, కోరిక ఉండాలి. ఎలాంటి కోరిక అనంటే మనం పని చెయ్యాలి, ఉన్నన్ని రోజులు యాక్టివ్గా పని చెయ్యాలి అని ఉండాలి. కానీ అది ఒక వ్యసనంగా దానికి బానిస కాకూడదనమాట. అలా బానిస అవుతున్నామా లేకపోతే మనం ఒక టార్గెట్ వేసుకొని పని చేస్తున్నామా అన్నది స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకుంటూ ట్రై చేయాలన్నమాట. అలాగే మన బాడీ మన కంట్రోల్లో ఉండాలి. అలాగే మన బాడీ కంట్రోల్ లేదు అంటే అర్థమవుతుంది, మనం అలసిపోయి ఏదో చేసాంలే చెయ్యాలి భారంగా అలా ఆలోచించకుండా మనకి ఎంతవరకు నేను చేయగలుగుతున్నాను, అసలు చేయలేకపోవడానికి ఎక్కడ కారణం ఏంటన్నది అది ఫస్ట్ మనం ఆలోచించుకోవాలి. సరే, మీకు ఇన్కమ్ పరంగా మీకు ఇంట్లో ఇబ్బంది, ఇప్పుడు మనం కుట్టిన డబ్ కుట్టినటువంటి బట్టలకి మనకు వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు, దాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది మన ప్లాన్ మనకు అర్థమైపోతుంది. ఆ ఎనర్జీని పెంచుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అక్క ఎనర్జీ ఎనర్జీ అంటున్నాం, ఎనర్జీ ఎలా పెంచుకోవాలని అని మీకు డౌట్ రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నేను చూస్తున్న డిఫరెన్స్ అయితే నేను చూస్తున్నాను. కొన్ని రోజులు హెల్తీగా మనం డైట్ తీసుకుంటూ తర్వాత అది మనం కొంచెం మెంటల్ స్ట్రెస్లో ఉండి దాన్ని కేర్ చేయకను, లేకపోతే చెప్తున్నాను కదా మనకేదన్నా ఫ్యామిలీ ప్రాబ్లం వస్తే దాని గురించి ఎక్కువ ఆలోచించి ఎనర్జీ వేస్ట్ చేసుకొని ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఈ రెండిటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఇవాళ ఉన్నటువంటి లైఫ్ స్టైలు ప్రతి ఒక్కరు లేడీస్, ఎక్కువ లేడీసే కదా మన ఛానల్ ఫాలో అవుతారు. ఇంట్లో ఉండి టైలరింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఫాలో అయ్యేవాళ్ళు. నా టైమింగ్స్ కానీ నేను ఎట్లా లైఫ్ లీడ్ చేస్తున్నా అన్నది షాప్ రన్ చేసే వాళ్ళు కూడా చేస్తున్నాము అని మెసేజ్ చేశారు. అక్క నేను చేయలేకపోతున్నాను, నాకు రెంట్కే వెళ్ళిపోతుంది, డెసిషన్ కరెక్టేనా ఇంట్లో ఉండి చేయడము అని. ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు స్టెప్ బై స్టెప్ మీ బిజినెస్ని డెవలప్ చేయాలంటే మాత్రం షాప్ తీసుకొని దాన్నే మీరు ఎక్కువ డెవలప్ చేస్తేనే డెవలప్ అవుతుంది. అలా కాకుండా మీకు ఎటువంటి ఫ్యామిలీ సపోర్టు లేకుండా మీరు ఒక్కరే షాప్ని అనేది డెవలప్ చేయాలంటే మాత్రం కొంచెం సాహసమే. ఫ్యామిలీ సపోర్ట్ అని ఎందుకన్నాను అని అంటే మీకు టైమింగ్స్, మీ అసలు ఈ టైలరింగ్ ఫీల్డ్ టైం టైమింగ్ లేని టైలరింగ్ ఫీల్డ్ మీకు తెలుసు. ఇంట్లో ఉండంటే మనకి కన్వీనియంట్ టైం బట్టి మనం చేయొచ్చు. బయట షాప్ అంటే మనకు ఒక్కొక్క టైం లేట్ నైట్స్ వస్తాం, అలాంటివి కూడా అడ్జస్ట్ అయ్యే ఫ్యామిలీ, పోన్లే తను కష్టపడుతుంది కదా నేను ఇంకొంచెం హెల్ప్ చేద్దాంలే అనేసి అడ్జస్ట్ అయ్యేటువంటి ఫ్యామిలీ. అడ్జస్ట్ అని ఎందుకన్నానంటే ఇక్కడ చాలా రీజన్స్ ఉంటాయి. ఫుడ్ ప్రిపేర్ చేసే విషయంలో మనం యాక్టివ్గా ఉన్న రోజు కొంచెం హెల్తీగా ఇంట్రెస్ట్గా ఫుడ్ చేస్తాం. మనం ము- ముప్పై రోజులు అంటే వన్ మంత్ కూడా మనం ఫుల్ యాక్టివ్గా ఒకే ఎనర్జెటిక్గా రోజు ఉండలేం కదా. అలా డల్ అయినప్పుడు కొంచెం అటు ఇటు అయినప్పుడు కూడా పోన్లే తను కష్టపడి వస్తుంది అని సపోర్టివ్గా ఉన్న దాంతో అడ్జస్ట్ అయ్యేటువంటి ఫ్యామిలీ ఉంటే మీరు చేయగలరు. లేదు అంటే కొంచెం సాహసంతో కూడిన పనే కాబట్టి మీరు ఆలోచించుకోండి. బడ్జెట్ పరంగా కూడా మీరు ఇంటికి ఇన్కమ్ మిగిలితే ఇస్తారు, మిగలకపోతే ఇవ్వలేదు, పర్వాలేదు ఇంకో నెల చూస్తుంది, తర్వాత ఇంకో నెల చూస్తుందిలే అని ఎదురు చూస్తూ ఎంకరేజ్ చేసే ఉన్నంత వరకు మీరు చేయగలరు. ఎందుకంటున్నానంటే మనకి స్టిచ్చింగ్ అనేది చెప్పాను కదా, శారీరక బలం కన్నా మానసిక బలం చాలా ఇంపార్టెంట్ అని. అలా మానసికంగా మీరు స్ట్రాంగ్గా లేకపోతే మాత్రం ఎక్కువ సంవత్సరాలు లీడ్ చేయలేరన్నమాట. కాబట్టి మీరు ఆలోచించుకోండి. నేను ఫోన్ చేసి మన సబ్స్క్రైబర్ మాట్లాడితే తనకంటూ నాకు తెలిసినటువంటి, నేనేమి షాప్ రన్ చేసి పెద్ద పెద్ద బిజినెస్లు అయితే చేయట్లేదు, కానీ నేను నా థాట్ ప్రాసెస్ ఇలా ఇలాంటి అనుభవాలు ఎవరి దగ్గరన్నా నేను తెలుసుకున్నవి, నేను పడినవి అన్నీ తనకి ఒక గైడెన్స్ అయితే ఇవ్వగలిగాను. పూర్తిగా నేను చెప్పిందే నువ్వు డిపెండ్ అవ్వకు, ఇంకొంచెం ఎంక్వైరీ చేసుకొని డెసిషన్ తీసుకోమని చెప్పాను. ఇక అట్లా అనమాట, అంతే. ఓకే సరే, మనకు టాపిక్ బద్ధకం నుంచి ఎక్కడికో వెళ్తుంది. సరే, ఇక ఎనర్జీకి ఫుడ్కి ఏంటి డిఫరెన్స్ అని అంటే, మనం తినే ఫుడ్ కొంచెం క్వాలిటీగా తీసుకున్నాం అనుకోండి, మంచి ప్రోటీన్ మినరల్స్ అట్లా ఉండే ఫుడ్ తీసుకున్న రోజు ఎలా ఉంటుంది ఒక వన్ వీక్ చూడండి. తర్వాత మళ్ళీ ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మీరు కాన్సన్ట్రేషన్ చేయకుండా నార్మల్గా ఫుడ్ మీరు చేసుకొని తిని చూడండి, అక్కడే డిఫరెన్స్ తెలుస్తుంది. దాన్ని బట్టే మన బ్రెయిన్ కూడా ఆలోచిస్తుంది. ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, చాలామంది చెప్తున్న విషయమే. ఎక్కువగా లేజీగా ఉండడానికి మనకి ఎక్కువ పర్సెంట్ అసలు డైజెషన్ ప్రాబ్లం వల్ల, కరెక్ట్గా డైజెషన్ అవుతూ మనం ఎక్కువ మిషన్ మీద కూర్చొని ఉంటాం కదా, శారీరక శ్రమ అనేది ఉండదు కాబట్టి అంత యాక్టివ్గా ఉండము. కాబట్టి కొంచెం ఎక్సర్సైజ్ ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఇంక్లూడ్ చేయడం. ఎక్కువగా ఉమెన్కి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఏజ్లో ఎక్కువ కొంచెం బాడీ కంట్రోల్ అనేది తప్పుతుందనమాట. అంటే మనకి బాడీ మూమెంట్స్ కానీ మైండ్ మనకి మెంటల్ స్ట్రెస్ కూడా ఏదన్నా స్ట్రెస్గా ఉన్నప్పుడు ఒక పర్సన్ అంటే మనకి ఇంట్లో వాళ్ళే మనం ఉన్నాము అని భరోసా ఇస్తే వచ్చేటువంటి ధైర్యం ఆ యొక్క యాక్టివ్కి, ఇక మనల్ని కేర్లెస్గా పట్టించుకోవట్లేదు అనే భావన ఉన్నప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ పీరియడ్ ఆఫ్ టైంని మనం క్రాస్ చేసి కనుక నిలబడ్డామంటే ఫార్టీ తర్వాత మనం ఎన్ని ఇయర్స్ అయినా కానీ మనం చాలా యాక్టివ్గా ఉండొచ్చు. ఇది నేను చెప్పడం కాదు, చాలామంది ఉమెన్ సైకాలజీ మీద ఎక్స్పెరిమెంట్స్ చేసిన వాళ్ళు చాలామంది గొప్ప వాళ్ళు చెప్తూ ఉంటారు. మోటివేషనల్ స్పీకర్స్ కానీ లేకపోతే మనకి యోగా ట్రైనర్స్ అలా ఎక్కువ మంది అట్లా గైనకాలజిస్ట్ ఇంపార్టెంట్గా గైనకాలజిస్ట్ కూడా ఇది మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఫుడ్కి ఇంతకుముందు ఉన్నటువంటి లైఫ్ స్టైల్కి ఇప్పుడున్న లైఫ్ లైఫ్ స్టైల్కి టోటల్ రివర్స్. ఎందుకంటే ఇంతకుముందు ఏదైనా ప్రాబ్లం వస్తే షేర్ చేసుకోవడానికి పేరెంట్స్, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ ఎవరో ఒకరు ఉంటారు. ఇవాళ ఎవరికి ఏ సమస్య వస్తే వాళ్ళే సాల్వ్ చేసుకునేటువంటి సిచ్యువేషన్స్లో అందరం లైఫ్ లీడ్ చేస్తూ ఉంటుంటాం. కాబట్టి ఎక్కువ పర్సెంట్ ఆ స్ట్రెస్ వల్ల మనకి పీరియడ్ ప్రాబ్లమ్స్, రెగ్యులారిటీ అనేది కరెక్ట్ సైకిల్లో లేకపోవడం, ఆ టైంకి మనం ఫుడ్ అనేది కరెక్ట్గా లేకుండా ఎంత మనం వర్క్ మీదే ఆలోచించి కేర్ తీసుకోకుండా ఒక సర్జరీ వరకు కూడా వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ చాలా చూస్తుంటాం. కాబట్టి మనకి ఏదైనా కొంచెం సింటమ్ రాగానే తప్పకుండా మనం ఆలోచించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాము, అది ఒక కస్టమర్కి ఏదో ఒక చిన్న రిమార్క్ వస్తుంది. ఆ రిమార్క్ వచ్చినప్పుడు అది ఎక్కడ ప్రాబ్లం అయింది అనేది మనం ఎంత ఆలోచిస్తాము, మనకు తెలిసిన వాళ్ళని ఎంత అడుగుతాము డౌట్. అలాగే మన బాడీ కూడా మనకి ఎక్కడో ఏదో డిఫరెన్స్ వస్తుంది అని మనం గమనించినప్పుడు దానికి ఎక్కడ మూలం ఉన్నది దాన్ని కనుక్కోవడం వరకు ఒక ఒక సమస్య, దాన్ని సాల్వ్ చేసుకోవడానికి వెతుక్కునే మార్గాలు, ఆ మార్గాల్ని ఫాలో అవ్వటం ఇంకా పెద్ద సమస్య. దాని మీద నిలబడినప్పుడే మనం బద్ధకంగా లేకుండా, లేజీగా లేకుండా, ఒక స్ట్రాంగ్గా ఒక స్ట్రాంగ్గా ఒక వర్కే కాదు. ఇప్పుడు ఎంతోమంది చూడండి, ఓన్లీ హౌస్ వైఫ్ అంత చిన్న టాస్క్ ఏం కాదు. ఒక ఫుడ్ చేయడానికి, ఒక భోజనం ప్రిపరేషన్ చేయడానికి మా మా బాబుకి ఇది ఇష్టం, మా వారికి ఇది ఇష్టం, ఇదైతేనే తింటాడు, అదైతే తింటాను అని ఎంత ఆలోచించి చేస్తాము. కానీ మన వరకు వచ్చిన తర్వాత నాకు ఇది ఇష్టం, ఇది చేసుకొని తిందాం, నాకు ఈ ఫుడ్ తీసుకుంటే నేను హెల్తీగా ఉంటానని ఎంతమంది ఆలోచిస్తాం. అక్కడ చేసేటువంటి మిస్టేక్ వల్లే మనకి ఈ సమస్యలన్నీ వచ్చేది. అది కనుక్కున్నా కూడా మనం అది గుర్తించినా కూడా తర్వాత ఇంకేం చేస్తాంలే, మన వరకు ఏం చేసుకుందాంలే, నాకంటూ చేసేవాళ్ళు లేరు, నేను ఎట్లా చేసినా నేను ఒక యంత్రంలాగా పని చేయడానికి మాత్రమే నేను, కానీ నా గురించి ఆలోచించే వాళ్ళు లేరు అని ఒక డిప్రెషన్గా ఆలోచనతోటే ఉంటాం. కానీ ఓకే లేరు, ఏమన్నా మార్చగలమా, ఇంకేమన్నా చేయగలమా అన్నదానికన్నా నాకు నేను ఎట్లా మార్చుకోగలను, నేను ఎలా ఉండగలను, నేను ఎలా చేసుకోగలను. ఓకే నాకు టైం లేదు, రెండు కర్రీస్ చేసేదాన్ని ఒకటి బెటర్గా కర్రీ చేస్తాను, ఆ బెటర్ కర్రీని కొంచెం హెల్తీగా తీసుకోవడానికి నేను ట్రై చేస్తాను, హెల్తీగా పెట్టడానికి నేను ట్రై చేస్తాను అని ఆలోచిస్తే అక్కడ టైం సేవ్ అవుతుంది. అట్లా బద్ధకంగా మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందన్నది దాని నుంచి బయటపడితేనే మనం వర్క్ చేయగలము. ఇవన్నీ మనకి ప్రాబ్లము అని బద్ధకానికని నేను అనుకుంటూ ఉంటాను. అలాగే మనకి ఫుడ్లో లేనివి కొన్ని మరీ సీరియస్ అయినప్పుడు సప్లిమెంటరీ రూపంలో తీసుకోవచ్చు. మనకి చెప్పాను కదా, థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో మనకి కొంచెం చేంజెస్ వస్తూ ఉంటాయి. అది గమనించి, అంటే ఎగ్జాంపుల్ మనం ఎక్సర్సైజ్ చేయాలనుకోండి, thirty five to forty below మనకి బెండ్ అవ్వని బాడీ ఫార్టీ తర్వాత అంత త్వరగా మనకి మూమెంట్కి బెండ్ అవ్వదు అనమాట. అట్లా అలా అలాంటివన్నీ మనం గమనించుకోవాలి. అలాగే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, వాటర్ ఇంటే ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే బ్రీతింగ్ కరెక్ట్గా ఉంటుందా లేదా అన్నది కూడా మనం గమనించుకోవాలి. బ్రీతింగ్ అంటే నేనే ఉన్నాను. నాకు ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు ఓకే. కొన్ని రోజులుగా నేను ఎక్కువసేపు మీకు ఇట్లా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు కొంచెం కొంచెం వాయిస్ అనేది మధ్య మధ్యలో ఆగి ఆగుతూ నేను మాట్లాడుతున్నానంటే నాకు కొంచెం అంత డీప్గా మెడిటేషన్ చేస్తుంటే నాకు అర్థమవుతుంది, అంత డీప్గా నేను బ్రీతింగ్ అనేది హోల్డ్ చేయలేకపోతున్నాను అని. అప్పుడు ఏం చేయాలి? సాధన, నేను ఇంకొంచెం ప్రాక్టీస్ చేయాలి. అట్లా చేసుకుంటూ వస్తే నాది పోయినటువంటి ఎనర్జీ మళ్ళీ నేను రీఛార్జ్ చేసుకోగలను అనమాట. అట్లా ఓకే. అదేవిధంగా మనం కూర్చునే పొజిషన్, పోస్టర్, మన మిషన్ మీద కూర్చునే పొజిషన్ బట్టి కూడా మనకి బ్యాక్ పెయిన్, అలాగే నెక్ పెయిన్ ఎలా ఉంది అన్నది మనకి ఆ రిలీఫ్ అనేది తెలుస్తుంది. అలాగే ఒక టార్గెట్, ఒక గోల్, మనం గోల్ లేకుండా లైఫ్ లాంగ్ ఉండగలం, అలా కాదు. కానీ ఒక టార్గెట్, మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు స్టిచ్చింగ్ చేస్తున్నారు, మీరు మంత్కి ఒకటి కట్టాలి, ఒకదానికి మీరు కట్టాలి అని మీకు టార్గెట్ ఉంటే అప్పుడు మీరు వర్క్ చేయడానికి ప్లస్ పాయింట్ అవుతుంది. బద్ధకంగా లేజీగా అనిపించిన ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఉన్నా కూడా తర్వాత అయినా భయంగా భయం వస్తుంది కాబట్టి అరే ఇంత స్ట్రెస్ అవుతున్నాను, ఇలా నేను కట్ ఇలా ఒక అమౌంట్ నేను కట్టాలి అనే భయంగా బాధ్యతగా అనిపిస్తుంది అనమాట. అది అది క్రాస్ చేసిన తర్వాతే ఇవన్నీ రియలైజేషన్ అవుతాయి. కాకపోతే గుర్తు చేసే వాళ్ళు ఉండాలి. అందుకోసం నేను నేను ఫేస్ చేసినటువంటి అనుభవాలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఒక గోల్ అనేది ఉండాలి. గోల్ అని అంటే ఓ పెద్ద పెద్ద మనం ఏదో సంపాదించేసి పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ కాదు. ఒక్కటి ఏదన్నా కానీ మనం మనకంటూ మనం కొనుక్కోగలిగినా, లేకపోతే మన ఫ్యామిలీకి మనం ఏదన్నా కానీ ఒక హెల్ప్ అయినా, సపోజ్ చిన్న చిన్న అమౌంట్స్ మనకి చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు కూడా, మనం పిల్లలకి ఏదన్నా కొనిచ్చడం, లేకపోతే ఒక అప్పు ఉంది, ఒక దానికి లోన్ ఉంది, వాటికి ఏమన్నా మనం హెల్ప్ చేసినప్పుడు కూడా అదొక అచీవ్మెంట్గా వాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేయక్కర్లేదు, మనకి మనం ఓకే సాటిస్ఫాక్షన్, నేనంటూ ఇది చేయగలిగాను అనేసి మీకు మీరుగా సెల్ఫ్ మోటివేషన్ తీసుకొని మీరు వర్క్ చేయగలరు. ఇక అలాగే డే మొత్తంలో మార్నింగ్ నుంచి మనం నైన్ లోపు ఎలా మనం డే అనేది స్టార్ట్ చేసామా, ఎంత ప్రొడక్టివ్గా గడపగలిగా అన్న దాన్ని బట్టి రోజు మొత్తం ఉంటుంది అన్నది నేను డ్యామ్ షూర్గా చెప్పగలను.
చేయలేకపోతున్నాను, చెయ్యాలి అని మళ్ళీ మీకు రీఛార్జ్ అవుతుంది. అలాగే.
మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి, మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.